శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ఈ మోడల్ స్కూల్స్ అనేటివి నిజంగా పేదల పాలిట పెన్నిదిగా చెప్పుకోవచ్చును. కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేటు పాఠశాలల్లో పెద్దవాళ్ళు చదువుకుంటా ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు కూడా అటువంటి స్కూళ్ళల్లో, కాలేజీలలో చదవాలనేటువంటి ఒక తపనతోటి ఆస్తులు అమ్మి, ఇండ్లు అమ్మి, భూములు తాకట్టు పెట్టి వాళ్ళను ఒక స్థాయికి తీసుకొచ్చినప్పుడు మరి వాళ్ళు అప్పుల్లో కూరుకుపోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఈ యొక్క మోడల్ స్కూల్స్ కానీ కస్తూరిబా స్కూల్స్ కానీ మనం తీసుకోవడం వలన చాలా మంది, ఎందుకంటే స్కూళ్ళల్లో నేను ఎంపీపీగా ఉన్నప్పుడైతే అసలు అమ్మాయిలను స్కూల్లో పంపించేవారు. నైంటీ ఫైవ్లో నేను ఊర్లలో తిరుగుతూ ఉంటే స్కూల్కి వెళ్ళాల్సిన అమ్మాయిలు వాళ్ళ తమ్ముళ్ళను చెల్లెళ్ళను పట్టుకొని ఇంట్లో ఉంటే తల్లిదండ్రులు మాత్రం కూలి పనికి వెళ్ళేవారు. నేను అనే అదే అదే అడిగేదాన్ని, ఎందుకమ్మా మీరు అమ్మాయిలను పంపించట్లేదు అంటే, అమ్మాయిని చదివిస్తే అమ్మాయికి చదివినంత కంటే ఎక్కువ చదివిన వాడిని భర్తగా తీసుకురావాలి, మళ్ళీ ఎక్కువ కట్నం ఇచ్చుకోవాల్సి వస్తుంది, ఆ అమ్మాయి ఏమన్నా మాకు ఉద్యోగం చేసి సంపాదించ. కానీ ఈరోజు ఆ మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలు కూడా చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి తల్లిదండ్రులు తపన పడతా ఉన్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో అందుబాటులో ఈ యొక్క స్కూల్స్ మంచివి లేనప్పుడు, ఇటువంటి స్కూల్స్ ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలను నిర్మోహమాటంగా తీసుకొచ్చి కాన్ఫిడెన్స్ తో అంటే నమ్మకంతో ఈ స్కూళ్ళల్లో వదిలేసి వెళ్తా ఉన్నారు. వెళ్ళినప్పుడు ఇక్కడ పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే నమ్మకంతో వాళ్ళని ఇక్కడ వదిలిపెట్టడం జరిగిందో వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల ఆలోచనను ఆశయానికి తగ్గట్టుగా చదువుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా సదుపాయాలు సమకూర్చవలసినటువంటి అవసరం ఉన్నది. సరిగా సదుపాయాలు లేనప్పుడు చదువు మీద కూడా కొంత ఆలోచన తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని అంటే వాళ్ళకి సరి అయిన సౌకర్యాలు, సరి అయిన జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉన్నది. సెక్యూరిటీ కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది. అటువంటివి మనము మనము ఏర్పాటు చేయవలసిన బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులది కానీ, స్థానికంగా ఉన్నటువంటి అధికారులది కానీ, ఇక్కడ ఉన్న టీచర్స్ది కూడా అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మా ప్రభుత్వాన్ని కూడా ఇందులో తప్పకుండా బాధ్యత ఉంటుంది. మరి ఈ రోజు ఈ హాస్టల్లో దాదాపు వంద మంది విద్యార్థినులకు సరిపోయే విధంగా అకామిడేషన్ ప్లస్ ఇక్కడే ఫుడ్ అరేంజ్మెంట్స్ హాస్టల్ లాగా దీన్ని కేటాయించడము చాలా హ్యాపీగా ఉంది. దాదాపు ఒక కోటి యాభై ఎనిమిది లక్షలతోటి ఈరోజు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీ కూడా ఇక్కడ ఏర్పాట్లు సజావుగా చేయడం జరిగింది. ఏమైనా తక్కువ ఉన్నా కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఆ ప్రిన్సిపల్ గారికి ఉంది. ఇక్కడ కలెక్టర్ గారికి మరియు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కు నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఇంకా ఒక మూడు నాలుగు ప్రాబ్లమ్స్ వాళ్ళు అడుగుతున్నారో అవి కూడా మీరు ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను వచ్చి వస్తూ వస్తూనే నేను అడిగాను కలెక్టర్ గారిని, మట్టి రోడ్డు ఉండకూడదు, ఇక్కడ సీసీ రోడ్లు ఉండాలి అని చెప్పాను. ఆ సీసీ రోడ్డు కూడా వారు వెంటనే ఎస్టిమేషన్ చేపించి శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. లోపల స్ట్రీట్ లైట్స్ స్ట్రీట్ లైట్స్ కంటే కూడా నన్ను అడిగితే మీరు అవి ఉంటాయి కదా పెద్దవి focus high high mast lights, solar solar పెట్టిస్తే it is very good. ఎందుకంటే మనకి కరెంట్ ఛార్జెస్ కూడా వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. అదేవిధంగా కిచెన్ షెడ్ కూడా ఒకటి అడిగారు, కొంచెం బందోబస్తుగా కిచెన్ షెడ్ కూడా మీరు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని కొంత మళ్ళీ ఫర్దర్గా ఏమైనా స్ట్రెంత్ పెరిగినప్పుడు యూస్ చేసుకునే విధంగా డిజైన్ చేసి కట్టించాలని చెప్పి కూడా చెప్పారు. నేను అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి హాస్టల్ కాబట్టి చుట్టూ ప్రహరీ కూడా చూస్తే మనిషి కంటే కూడా తక్కువ ఎత్తులో ఉంది, దానివల్ల అమ్మాయిలకు సెక్యూరిటీ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కొంచెం రేజ్ చేయడంతో పాటు సోలార్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా వారు త్వరలోనే మరి చేసి మళ్ళీ మమ్మల్ని పిలుస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. మరి క్వాలిటీ తోటి పని చేయించండి. అదేవిధంగా ల్యాండ్స్కేపింగ్ అనేది కూడా చాలా ముఖ్యం. మొన్న మేము కేంద్ర మంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, మనం తీసుకోవాల్సిన నినాదం ఏంటి అంటే ఒక అమ్మ కోసం ఒక చెట్టు, తల్లి కోసం ఒక చెట్టు అని మన అమ్మ పేరు మీద ఒక్కొక్కరం ఒక్కొక్క చెట్టు నాటడమే ఈ సంవత్సరం మన లక్ష్యం. ఎంతమంది ఉన్నామో అన్ని చెట్లు కూడా నాటాల్సిన అవసరం ఉన్నది. ఆ చెట్లను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది. ఇప్పుడు ఈ రోజు మొత్తం చూస్తే మీకు అంతా కూడా ఓపెన్ గా ఉంది. ఓపెన్ గా ఉండడం వలన మీకు అంటే ప్యూర్ ఎయిర్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు మంచి గాలి పీలవాలంటే మీకు చుట్టూ కూడా పచ్చదనం అనేది చాలా అవసరం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ వాళ్ళను, హార్టికల్చర్ వాళ్ళను ఎవరినైనా కూడా సరే కోఆర్డినేట్ చేసి ఏవేవి అవసరం ఉన్నాయో అవి కూడా వాళ్ళు కొంచెం థీమ్ థీమ్ డెవలప్ చేసే విధంగా, ఏదో అడ్డదిడ్డంగా పెట్టకుండా థీమ్ డెవలప్ చేసే విధంగా పిల్లలకి ఇక్కడ ఇదే పార్కు, ఇదే స్కూలు, ఇదే హాస్టల్ అనే పద్ధతిలో మీరు దాన్ని తయారు చేసి అది ఏర్పాటు చేసి ఈ వర్షాకాలంలో కంప్లీట్ గా దీని రూపురేఖలు మార్చే విధంగా డెవలప్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని ఆదేశిస్తా ఉన్నాను. మీరు మా అమ్మాయిలు కూడా మీరు మీరు ఒక్కొక్క చెట్టు పెట్టాలి, మీ చెట్టును మీరు కాపాడుకోవాలి, ఆ చెట్టుకు మీ అమ్మ పేరు పెట్టుకోవాలి. అర్థమైందా? తల్లి ఉన్నా తల్లి లేకున్నా, చనిపోయిన తల్లి ఉంటే తల్లి చనిపోయినా కూడా తల్లి పేరు మీద పెట్టుకొని తల్లిని గౌరవించి పూజించాలి. అదేవిధంగా మీరు చదివిన శ్లోకాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. మన మీద ఎంతో ఆశలు పెట్టుకొని అమ్మ వాళ్ళు మనల్ని నమ్మి ఈరోజు ఇక్కడికి పంపిస్తా ఉన్నారు. మీ దగ్గర ఫోన్స్ ఉన్నాయా? అలానా ఫోన్స్ అలా ఉందా అమ్మ?
లే కదా, ఇంటర్ వాళ్ళకి కూడా లేవు కదా. దాంతో ఏమవుతుందంటే సమాజంలో మనం చూస్తా ఉన్నాం రోజు ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న ఇద్దరు అమ్మాయిలు అయితే ఒక జిల్లా దాటి ఇంకో జిల్లాకే వెళ్ళిపోయారు. ప్రభుత్వ పాఠశాలకు వెళ్తూ వాళ్ళు ఆధార్ కార్డు తీసుకొని ఎవరో ఫోన్లలో వాళ్ళను మభ్యపెట్టి మాయ చేస్తే జిల్లా దాటి ఎక్కడికో వెళ్ళిపోయారు. వాళ్ళని పట్టుకురావడం అదంతా కూడా ఎందుకంటే మీ కుటుంబము మర్యాదగా గౌరవంగా ఉండాలి అంటే మీరు కూడా వాళ్ళు తలెత్తుకు తిరిగే విధంగా చదువుకోవాల్సిన అవసరం ఉన్నది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.